అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ఒకేసారి మూడు పథకాల డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఎప్పటి నుంచి వేస్తారు, ఏ పథకాల డబ్బులు వేస్తున్నారు, ఇక ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పథకాల పరిస్థితి ఏంటి, ఇక ఈ మేనిఫెస్టోలో ఏ పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు మహిళలకు సంబంధించి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందామండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ లైక్ బటన్ చూస్తున్నారు కదా, ఇలాంటి బటన్ వీడియో కిందనే ఉంటుంది. వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి, షేర్ కూడా చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే మహిళలకు ఎన్నో పథకాలను అమలు చేస్తూ వారిని ఆర్థికంగా ప్రోత్సహించడానికి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక మూడు కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. వచ్చే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఎన్నికల మేనిఫెస్టోలో ఈ మూడు పథకాలను కూడా చేరుస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా వయసుతో సంబంధం లేకుండా మనకు కుటుంబంలోని ఒక మహిళకు ప్రతి నెల కూడా మనకు మూడు వేల రూపాయలు ఇస్తామని కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇది వర్తిస్తుందని, ఏ కులం వారైనా ఏ వయసు వారైనా కూడా ఈ పథకానికి అర్హులేనని, కుటుంబంలో ఉన్నటువంటి ఒక మహిళకైతే మనకు ప్రతి నెల కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని తీసుకురాబోతున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ పథకాన్ని కూడా మనకు మరొక రెండు రోజుల్లో అయితే ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా ఈ అంశాన్ని అయితే మనకు చేర్చబోతున్నారనమాట. ఇది మొట్టమొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు మహిళలందరికీ కూడా. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి ఆరు సిలిండర్లు అండి, ఆరు గ్యాస్ సిలిండర్లు. మనకు గ్యాస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికి మనకు వెయ్యి రూపాయల వరకు ఉంది గ్యాస్ ధర. ఈ నేపథ్యంలో మనకు ఆ ఊరట కలిగించే విధంగా మనకు ఆరు గ్యాస్ సిలిండర్లను ఏడాదికి అంటే మనకు సంవత్సరానికి ఆరు సిలిండర్లను మనకు పూర్తి ఉచితంగా ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సంవత్సరానికి ఆరు సిలిండర్లను ఇచ్చే విధంగా కూడా ఆ పథకాన్ని కూడా మనకు ఏపీ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతోంది వైసీపీ పార్టీ. ఇక దీనికి సంబంధించి కూడా మహిళలకు ఇప్పటికే మనకు సీఎం జగన్ గారు అయితే బస్సు యాత్ర చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరినీ కూడా పలకరిస్తూ వారి యొక్క నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారనమాట ఈ మేనిఫెస్టోకి సంబంధించి. అందుకనే మనకు మేనిఫెస్టో కూడా లేట్ అయిందని చెప్తున్నారు. ఇక వారి అందరి నిర్ణయాలు తీసుకుని వారికి ఊరట కలిగించే విధంగా మనకు మహిళలకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు, ఏ కులం వారైనా ఏ వయసు వారైనా సరే, అలాగే మహిళలందరికీ కూడా మనకు ఎవరైతే గ్యాస్ కనెక్షన్ ఉన్నారో, మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఇచ్చే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ఇక ఇంపార్టెంట్ పథకము, మహిళలందరూ కూడా మనకు ఎక్కడి నుంచైనా మన రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారండి. ఈ మూడు పథకాలు కూడా మనకు ఇంపార్టెంట్ పథకాలుగా మహిళల కోసం అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇక మహిళా ఓటర్లకు ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను అమలు చేసినటువంటి ఏపీ సీఎం జగన్ గారు మనకు మహిళలకు ఊరట కలిగించే విధంగా మరికొన్ని పథ కొత్త పథకాలు మేనిఫెస్టోలో చేర్చాలని నిర్ణయం తీసుకుని మనకు ఈ పథకాలను అయితే చేర్చడం జరిగింది. ఈ మూడు పథకాలను కూడా. ఇక ఈ మూడు పథకాలు అయితే ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఉంటాయండి. మహిళలకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు, సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఇక ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కల్పించబోతున్నారు అనమాట. ఈ మూడు పథకాలు కూడా ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఉంటాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇది మహిళలకు సంబంధించి కొత్త మేనిఫెస్టోలో రాబోయేటువంటి మూడు కొత్త పథకాలకు సంబంధించి. ఇక రెండో చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా గత పదిహేను రోజుల ముందు అంటే ఎన్నికల కోడ్ రాక మునిపే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేశారండి. కానీ ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. కేవలం ఇరవై శాతం మందికి కూడా జమ కాలేదు ఇంకా. కానీ సీఎం జగన్ గారు మొన్న మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఆయన ఒక మాట చెప్పారు. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను బటన్ నొక్కినప్పుడు మీకు చెప్పలేదు, వారం నుంచి ఐదు రోజుల నుంచి వారం రోజుల్లోపు డబ్బులు అయితే పడిపోయి ఈసారి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మనకు డబ్బులు అయితే జమ కావట్లేదు. కాబట్టి డబ్బులు అయితే తొందరగా కాకుండా మనకు నిదానంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీరు కొంచెం ఓపికగా ఉండాలని కూడా సీఎం గారే స్వయంగా చెప్పారు. ఇప్పుడు అదే విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చిందండి. ఇక రేపటి నుంచి రోజుకు కొన్ని జిల్లాల చొప్పున ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు, ఈ డబ్బులను అయితే మనకు పంపిణీ చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే చెప్పారు. ఒకవేళ మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే పడిపోతుందండి, ఆధార్ లింక్ అనేది ఉంటే. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ యొక్క ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఓసీ మహిళలకు సంబంధించి మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి వారికి కూడా పదిహేను వేల రూపాయలను అయితే విడుదల చేశారండి. ఇక ఈ పదిహేను వేల రూపాయలను విడుదల చేసిన రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. వైఎస్ఆర్ చేయూత డబ్బులైనా కూడా మనకు కేవలం ఇరవై శాతం మందికైనా అంటే వందలో ఇరవై మందికైనా పడ్డాయి, కానీ ఈ ఈబీసీ నేస్తం డబ్బులు అయితే అస్సలు పడలేదండి. కాబట్టి ఈబీసీ నేస్తం కింద చాలా తక్కువ మందికి జమ అయింది కాబట్టి వారికి కూడా మనకు ఊరట కలిగించే విధంగా ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలను కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. కాబట్టి మహిళలందరూ కూడా కొంచెం ఓపికగా ఉండాలని, వారి యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులు వైఎస్ఆర్ చేయూత కింద పదిహేను వేల రూపాయలు, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం కింద పదిహేను వేల రూపాయలు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అనేక పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ కూడా చేయట్లేదండి, వీడియోను లైక్ చేయండి, షేర్ కూడా చేయట్లేదండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.